హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తందూరి చికెన్ టీకా అండి. చాలా ఈజీగా అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా అయితే బాగుంటుంది. బయట రోడ్ సైడ్ అయితే చేస్తూ ఉంటారు కదా, ఈ మధ్యకాలంలో చాలా అయితే చేస్తూ ఉన్నారు, రోడ్ సైడ్లలో అమ్ముతూ ఉన్నారు కదా. మేమైతే ఇది ఇంట్లోనైతే చేసుకున్నామండి, చాలా అయితే బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాము. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ చికెన్ టిక్కాకి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా పసుపు, ధనియాల పొడి, కారం, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ. కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. మంచిగా కడిగి పెట్టుకొని శుభ్రంగా అయితే పెట్టేసుకున్నాను. చూడండి, దాంట్లో అయితే తడి ఉండకుండా చూసుకోవాలి, వాటర్ లిక్విడ్ లాగా లేకుండా వాటర్ అన్నీ వంపేసుకోవాలి. ఇందులో టేస్ట్ సరిపడేంత ఉప్పు అయితే వేసుకోవాలి. మీ రుచికి బట్టి కారం అయితే వేసుకోవాలి. స్పైసీ తినే వాళ్ళంటే స్పైసీ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్స్ అయితే కారం వేసాను. కొంచెం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, హాఫ్ నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. కేజీ కాబట్టి హాఫ్ సరిపోతుంది. ఇలా అయితే పిండేసుకోవాలి నిమ్మకాయని. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు కలర్ కోసము. నేనైతే ఫుడ్ కలర్ కూడా వేయట్లేదు. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ ఏం వేయకుండా ఇలా అయితే మొత్తం అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా మంచిగా ఉప్పు కారం అన్నీ అయితే ఈ ముక్కలకి పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే కలుపుకొని వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ పక్కన అయితే పెట్టుకోవాలి. నేనైతే మధ్యాహ్నం అయితే కలిపి పెట్టేసుకున్నానండి. ఈవినింగ్ చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి మధ్యాహ్నం అయితే కలిపి పెట్టేశాను. Six thirty seven o'clock అయితే స్టార్ట్ చేసాము. ఇలాంటివి మీకు షాప్లో కూడా అయితే దొరుకుతాయండి కావాలి అనుకుంటే. ఇది మేము సపరేట్గా అయితే చేయించుకున్నాము. ఇది వచ్చేసి కొత్తదండి. ఫస్ట్ చిన్నది ఉండే అనమాట, వాటిపైన చేసుకునే వాళ్ళము. ఇంకా ఇప్పుడు కొంచెం పెద్ద సైజులో అయితే తీసుకొచ్చారు. ఇవి వచ్చేసి బొగ్గులు, ఇంకా ఇంట్లో కూడా అయిపోయాయి, ఇంకా షాప్ నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇవన్నీ సపరేట్గా దొరుకుతాయండి. ఇంకా వీటిని ఇంట్లో స్టవ్ పైన అయితే కొన్ని బొగ్గులు కాల్చుకొని వేడి చేసి నిప్పులు అయితే తీసుకొచ్చి ఇందులో అయితే వేసి, ఇలా హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదా వాటితో అయితే ఇంకా అన్ని బొగ్గులన్నీ హీట్ అయితే చేస్తున్నాను.
ఇప్పుడు కొన్నే ఉన్నాయి కాబట్టి అందుకే కొన్నే బొగ్గులు వేసాము. ఇది పెద్దగా ఉంది కదండి, అందుకే చాలా బొగ్గులు అయితే పడతాయి. ఇప్పుడు ఇవి కేజీ ఉన్నాయి కాబట్టి కొంచెం వేసేసాము బొగ్గులు. చిన్న దాంట్లో అయితే చాలా అయితే బాగుంటుండే అండి. ఆ చిన్నది మా బావ వాళ్ళకి ఇచ్చేసాము. ఇప్పుడు వచ్చేసి పెద్దది తీసుకున్నాం అనమాట. చూడండి, ఇలా అయితే హెయిర్ డ్రైయర్ పెట్టేసి ఇంకా ఇలా అయితే మొత్తం నిప్పులన్నీ చేసేస్తున్నాము. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఇలా పెట్టేటప్పుడు నిప్పులు అనేది మన పైన పడుతూ ఉంటాయి కదా, చూసుకోవాలి. నిప్పులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఈ చికెన్ని మనమైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఇలా ఈ సీకులకైతే ఇలా కుచ్చేసేయాలండి. కానీ చాలా అయితే బాగుంటుందండి. మేము ప్రతిసారి ఇలానే చేసుకుంటూ ఉంటాము. నేనైతే కలిపి పెడతాను, ఇంకా మా సార్ వాళ్ళైతే కాల్ చేసి తీసుకొస్తారనమాట. చాలా అయితే బాగుంటుంది. బయట అయితే మేము ఎప్పుడైతే కొనలేదండి. ఇంకా మా సార్ అయితే అసలు బయట ఫుడ్ అయితే అసలు not allowed అనమాట మా ఇంట్లోకి. ఏమున్నా అసలుకి అన్నీ ఇంట్లోనే చేసుకోవాలి కాబట్టి ఇంకా అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను నేను. అన్నీ తెచ్చిస్తాను, ఇంట్లోనే ప్రిపేర్ చెయ్యి అని చెప్తారు కాబట్టి ఇలా అన్నీ అయితే ఇంట్లోనే చేసేస్తాము. ఇంకా ప్రతిసారి అయితే నేను కల్పించేస్తాను. వాళ్ళు ఫ్రెండ్స్ వచ్చినా ఇంకా ఫెస్టివల్ టైంలో అయితే ఇలా అయితే చేసేసుకొని తింటామన్నమాట మేము. ఇంకా చూడండి, ఇలా అయితే అన్నీ అయితే పెట్టేసేసి కాల్చుకోవాలండి. ఇలా అన్నీ ఇలా సీకులకైతే అన్నిటికీ కుచ్చేసుకోవాలి. కానీ కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా అయితే బాగుంటుందండి. బోన్లెస్లో కూడా చేసుకోవచ్చు, బోన్తో కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. బోన్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మూడు స్టిక్స్కి అయితే పెట్టేసి కాల్ చేసుకుంటున్నాము. చూడండి, మంచిగా అయితే వేడి అయితే తగులుతుంది కదా. ఇట్లా పైన అయితే కూర్చొని నైట్ టైంలో చాలా అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నాము. ఇంకా ఇలా అటు ఇటు తిప్పుకుంటూ అయితే చేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పడుతుందండి. కానీ ఇంకా చాలా ఉంటే బాగుండేవి, కొన్నే కాబట్టి ఇంకా ఇలా అయితే చేసేసుకుంటున్నాము. చిన్నదైతే చాలా బాగుంటుండే అండి. ప్రతిసారి చిన్నదానిపైన చేసాము. ఇంకా ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా పెద్ద దానిపైన చేసుకోవడం. ఇవి బయట కూడా అమ్ముతారనమాట, ఇవి మనం కాల్చుకునేటివి. ఇంకా ఇవైతే ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. కొంచెం కాలిన తర్వాత ఇలా ఆయిల్ అయితే అటు ఇటు ఆయిల్ పెట్టేసుకొని తిప్పుకుంటూ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పడుతుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఇలాంటిది లేనప్పుడు ఇలాంటివి స్టవ్ పైన పెట్టేసి కూడా ఒక స్టిక్కి కుచ్చేసి అటు ఇటు కూడా తిప్పుకోవచ్చండి. ఇనుపది ఏమైనా స్టిక్ ఉంటే వాటి కూడా ఇలా చేసుకోవచ్చు. చపాతీ చేస్తూ ఉంటారు కదా, చపాతీ చేశాక ఒక దానిపైన వేసి ఇలా పొంగేంత వరకు ఉంచుతారు కదా, దానిపైన కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఎప్పుడైతే చేయలేదు, ఎప్పుడు ఇలానే చేసుకుంటాము. ఇటుకలు ఉన్న ఇటుకల మధ్యలో బొగ్గులు వేసి కూడా చేసుకోవచ్చు. చూడండి మొత్తానికైతే రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో, మంచిగా అయితే ఉన్నాయండి ఇవి. ఇలా అయిపోయాక ఇలా చిమ్మి ఉంటుంది కదా, వాటితో అయితే ఇలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చేతితో తీస్తే వస్తుంది కానీ కాలుతుందనేసి తీయలేదు. చూడండి ఎంతో టేస్టీ అయిన కలర్ఫుల్ తందూరి చికెన్ టీకా రెడీ అయిపోయింది. చాలా అయితే బాగుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నైట్ మూవీ చూసుకుంటూ అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. చూడండి ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము అందరము. వీటిపైన ఆనియన్స్, నిమ్మకాయ ఇలా మసాలా వేసుకొని తింటే సూపర్గా అయితే ఉందన్నమాట. చాలా అయితే చాలా బాగుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో అయితే చెప్పండి.